రాష్ట్రంలో ఉద్యోగులకు గమనిక, ఉన్నత స్థాయి ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే జరగబోతూ ఉంది. అవును, ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల్లో కలెక్టర్ల సదస్సు అయితే జరగబోతూ ఉంది. తొలి రోజు శాఖాధిపతులు, కలెక్టర్లతో సీఎం చంద్రబాబు సమావేశం అవుతారు. రెండో రోజు ఎస్పీలు మనకి కలెక్టర్లతో ఉమ్మడి భేటీ అయితే ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో కలెక్టర్ల సదస్సు జరుగుతుంది. సచివాలయం రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో కలెక్టర్లు, శాఖాధిపతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక ఆదేశాలు ఇవ్వనున్నారు. పరిపాలనకు సంబంధించి అనేక అంశాలపై సుదీర్ఘమైన సమీక్ష నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే ఈ సదస్సులో జిల్లాల స్థాయిలో ప్రభుత్వ పథకాలు, విధానాల అమలు, ప్రజల సమస్యల పరిష్కారంపై పూర్తి స్థాయిలో చర్చించనున్నారు. ఇదే సందర్భంలో గత సదస్సులో తీసుకున్న నిర్ణయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు పునఃసమీక్షించనున్నారు. ముఖ్యంగా ఉగాది నుంచి పీ ఫోర్ ప్రాజెక్టులు ప్రారంభించే యోచనలో ఉన్న ప్రభుత్వం ఆయా ప్రాజెక్టులపై కలెక్టర్లు, శాఖాధిపతులతో విస్తృతంగా చర్చించి అవసరమైన మార్గదర్శకాలను జారీ చేయనున్నారు. తాజాగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వాట్సాప్ గవర్నెన్స్, ప్రజా గ్రీవెన్స్, సంక్షేమ పథకాల అమలు వేగవంతం తదితర అంశాలపై చర్చిస్తారు. ముఖ్యంగా జిల్లాల వారీగా కలెక్టర్ల సంక్షేమ కలె కలెక్టర్లకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై దిశానిర్దేశం చేస్తారు. ఇక రాష్ట్ర ప్రగతి, అభివృద్ధి, పారదర్శకత పాలన, ప్రజల అభిప్రాయ సేకరణ కూడా చర్చించి కీలక ఆదేశాల జారీతో నిర్ణయాలు అయితే ఉంటాయని చెప్తుంది. సో ఈ విధంగా మనకి ఉన్నత స్థాయి ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే జరుగుతుంది ఇరవై ఐదు, ఇరవై ఆరున. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.